శ్రీ గురుభ్యో నమః. శ్రీ Chirravuri యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని చెప్తుంటారు పెద్దలు. అంటే మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి వాడు సాక్షాత్తు సూర్యనారాయణమూర్తియే. అనారోగ్యాలు వస్తున్నాయి అంటే సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహము తక్కువగా ఉంది అని మనం భావించాలి. కాబట్టి నవగ్రహాలన్నిటికీ కూడా అధిపతి అయినటువంటి రాజు అయినటువంటి సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం ఉంటే కనుక ఎటువంటి ఆరోగ్య సమస్యలు మన దరిచేరవు. చాలామందికి ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్యం ఉంటూ ఉంటుంది, గమనించండి. ముందు తలనొప్పి వస్తుంది. తలనొప్పి 4 రోజులు పీడించేస్తుంది. అమ్మయ్య తగ్గిందరా బాబు అనుకునే లోపల కాలు నొప్పి మొదలవుతుంది. అది తగ్గే లోపల నడుము నొప్పి మొదలవుతుంది. అది తప్పే లోపల ఎలర్జీలు వస్తాయి. అది తగ్గే లోపల ఇంకో సమస్య, అది తగ్గే లోపల జుట్టు ఊడిపోవడం, అది తగ్గే లోపల ఇంకోటి ఏదో పడిశాం, జలుబు. అలాగే ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్యతో చాలామంది బాధపడుతూ ఉంటారు. లేదా ఖచ్చితంగా నెలకొకసారి ఇంటికి చుట్టాలు వచ్చినట్లుగా శరీరానికి అనారోగ్యాలు వస్తూ ఉంటాయి కొంతమందికి. కొంతమందికి ఉన్నట్టుండి కంటి చూపు మందగించేస్తుంది, ఆకలి మందగించేస్తుంది. అలాగా ఏదో ఒక ఆరోగ్య సమస్యతో దాదాపుగా అందరూ బాధపడుతూ ఉంటారు. అటువంటి ఆరోగ్య సమస్యలు కనుక మీకేమైనా ఉన్నాయి అంటే దానికి అధిపతి సూర్య భగవానుడు అని కనుక మీరు గమనిస్తే, సూర్య భగవానుడి యొక్క ఆరాధన కనుక మీరు చేస్తే మీ ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి అనారోగ్యాలన్నీ తగ్గిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము మీ యొక్క స్వంతం అవుతుంది. అంటే వయసు రీత్యా వచ్చేటటువంటి అనారోగ్యాలని పక్కన పెడితే చిన్న వయసులోనే ఏదో ఒక అనారోగ్యాలతో బాధపడుతూ ఉండడం అనేటటువంటిది కొద్దిగా తగ్గుతుంది అని దీని అర్థంగా మీరు భావించండి. సూర్యుడిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది అని మనకి శాస్త్రాలు పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర అంటారు. ఆదిదేవుడు అని పేరున్నటువంటి వాళ్ళు ఇద్దరే ఉన్నారు. ఒకటి శివుడు, రెండవది విష్ణువు. ఆదిదేవుడు అంటే శివుణ్ణి ఆదిదేవుడు అని పిలుస్తారు. విష్ణుమూర్తిని ఆదిదేవుడు అని ఎలా పిలుస్తారయ్యా అంటే ఆయన ఉన్నటువంటి సూర్యనారాయణమూర్తి యొక్క రూపాన్ని అనుసరించి ఆదిత్యుడు అని పిలుస్తారన్నమాట. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర. ఎవరైతే సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్ళకి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అని పురాణాలు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మొట్టమొదటిగా మనం పూజించవలసినటువంటి దైవం సూర్యనారాయణమూర్తి. సూర్యుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు.
సూర్యుడు నమస్కార ప్రియుడు అంటారు. నమస్కార ప్రియో భానుహు అంటారు. ఎవరైతే సూర్యనారాయణమూర్తికి భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తారో వాళ్ళకి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అందుగురించే మన పెద్దవాళ్ళు మీకు గుర్తుందో లేదో చిన్నప్పుడు లేస్తూనే ఒక పాట పాడుకునేవారు. శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ అంటూ ఒక కీర్తన ఒకటి పాడుకుని ఉండేవారు, మీరు గమనించే ఉండొచ్చు. ఎందుకంటే సూర్యనారాయణమూర్తి ఆరోగ్యానికి అధిపతి. ఈ తరంలో లేదు కానీ మన ముందు తరంలో ఎప్పుడైనా మబ్బులు పట్టి సూర్యుడు కనపడలేదనుకోండి, పెద్దవాళ్ళు ఆ రోజు భోజనం చేసేవారు కాదు. సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకున్న తర్వాతే భోజనం అన్నమాట. కాబట్టి ప్రత్యక్ష దైవం అయినటువంటి సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో ప్రతిరోజు కూడా ఓం మిత్రాయ నమః లేదా ఓం రవయే నమః లేదా ఓం ప్రభాకరాయ నమః, అది కూడా కాకపోతే ఓం సూర్యాయ నమః అని ఎవరైతే ఆయన యొక్క నామాన్ని 11 సార్లు జపిస్తారో, ఉదయపు ఎండలో నిలబడి సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసిన కాసిన్ని నీళ్లు ఆయనకు అర్పిస్తారో వాళ్ళ పట్ల సూర్యనారాయణమూర్తి సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని తద్వారా ఆరోగ్యాన్ని కలిగిస్తాడట. ఎటువంటి దీర్ఘకాలికమైనటువంటి రోగాలైనా సరే సూర్యక్షేత్రాలకు వెళితే, అంటే మనకి తూర్పుగోదావరి జిల్లా అది మన విశాఖపట్నం దాటిన తర్వాత అరసవల్లి అనే క్షేత్రం ఒకటి వస్తుంది. విజయనగరం, శ్రీకాకుళం అంటారు సరే, అక్కడ అరసవల్లి క్షేత్రం ఒకటి ఉంది. ఆ క్షేత్రానికి వెళ్ళి సూర్యనారాయణమూర్తి యొక్క దర్శనం చేసుకున్నారంటే దీర్ఘకాలిక రోగాలు కూడా తగ్గుతాయి అని మనకి చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఎవరైతే ఆదివారం రోజున అరుణ తృచ సౌరపూర్వకముగా సూర్యనారాయణమూర్తికి నమస్కారాలు అంటే సూర్య నమస్కారాలు వారి యొక్క గోత్రనామాలతో బ్రాహ్మణుల చేత జరిపించుకుంటారో వాళ్ళకి కూడా ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి అని చెప్తూ ఉంటారు. అంతకంటే సులభమైన మార్గం చెప్పండి గురువుగారు అంటే ఏమీ లేదు. ఆదివారం నాడు పొద్దున్నే సూర్యోదయం అవుతూ ఉన్నటువంటి సమయంలో ఒక చిక్కుడు ఆకుని తీసుకుని దాంట్లో పాలు బియ్యము ఉడకబెట్టినటువంటి పాయసాన్నము అంటారు, దాన్ని అలా పెట్టి చిక్కుడు ఆకులో సూర్యనారాయణమూర్తికి పెట్టి నమస్కారం చేసుకున్నారంటే అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. దానితో పాటుగా చిన్న రెమెడీ ఏంటి అంటే, ఎవరైతే ఆదివారం రోజు ఎరుపు రంగు వస్త్రాల్ని ధరిస్తారో ఎరుపు రంగు డ్రెస్ వేసుకోవాలి, లేకపోతే ఎరుపు రంగు జేబు రుమాలు దగ్గర పెట్టుకోవాలి, లేదా ఎరుపు రంగు క్యాప్ ఉన్నటువంటి పెన్ను జేబులో పెట్టుకోవాలి. ఆ విధంగా సూర్యుడికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగుని ఎవరైతే ధరించి దగ్గర పెట్టుకుంటారో వాళ్ళకి అనారోగ్య సమస్యలు దరి చేరవు అని పెద్దలు చెప్తూ ఉంటారన్నమాట. దీంతో పాటుగా మన ఆరోగ్యాలకి దేవతలందరికీ వైద్యుడైనటువంటి dhanvanthari ని తలుచుకున్న సర్వరోగ నివారక dhanvanthari మూర్తయే నమో నమః అనేటటువంటి మంత్రాన్ని కనుక మీరు అనుక్షణము కనీసం రోజుకి 11 సార్లు కనుక పారాయణ చేసుకున్నారంటే ఆరోగ్య సమస్యలు ఏవి మీకు దరిచేరవు. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో మీరు ఉండడానికి సావకాశం కలుగుతుంది. కాబట్టి surya aradhana చేయండి. దానితో పాటుగా ఎక్కువగా అనారోగ్యాలు, ఒళ్ళు నొప్పులు మిమ్మల్ని పీడిస్తూ ఉంటే ఓం క్లీం అచ్యుతానంద గోవిందాయ నమః, ఓం క్లీం అచ్యుతానంద గోవిందాయ నమః ఈ నామాన్ని కనుక మీరు పారాయణ చేస్తూ ఉన్నారంటే శరీరంలో ఉన్నటువంటి నొప్పులన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అయితే గురువుగారు ఈ మంత్రమే మేము పారాయణ చేస్తూ ఉంటామండి, ఇంకా హాస్పిటల్కి వెళ్ళమండి అంటే కాసుమా, హాస్పిటల్కి వెళ్ళి ఔషధాన్ని స్వీకరిస్తూ అనుపానముగా దాంతోపాటుగా ఈ పారాయణ చేసుకోండి. గురువుగారు నాకు 60 ఏళ్ళండి, నాకు మోకాళ్ళ నొప్పులు వచ్చాయండి, ఈ మంత్రానికి తగ్గట్లేదని అంటే వయోభారము చేత, వయస్సు చేత వచ్చినటువంటి అనారోగ్యాలు తగ్గడానికి కొంచెం సమయం పడుతుంది. కాబట్టి కంగారు పడకండి, పారాయణ చేస్తూనే ఉండండి. తద్వారా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందండి. ఈ వీడియోని మీరు శ్రీ Chirravuri మరియు Chirravuri Jayam యూట్యూబ్ ఛానల్స్ ద్వారా చూస్తూ ఉన్నారు కాబట్టి ఈ వీడియో, మా వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే కనుక తప్పనిసరిగా మా శ్రీ Chirravuri మరియు Chirravuri Jayam యూట్యూబ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అంటే ఎవరికి ఒక్క రూపాయి మీరు చెల్లించాల్సిన పని లేదు. ఇక్కడే కింద వీడియో కింద మీకు ఎరుపు రంగులో సబ్స్క్రైబ్ అని కనపడుతుంది, దాని మీద అలా క్లిక్ చేశారంటే కనుక మీరు సబ్స్క్రైబ్ అయిపోయినట్టే. ఇక నుంచి ప్రతిరోజు కూడా మేము రోజుకి కనీసం ఒకటైనా వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాం ఇటువంటి మంచి మంచి విషయాలతోటి. వారానికి ఒకసారి ప్రతి శనివారం నాడు కూడా నక్షత్ర వారఫలం అనేటటువంటి పేరుతో తర్వాత నక్షత్రానికి, తర్వాత వారానికి సంబంధించి ఏ నక్షత్రం వాళ్ళు ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేటటువంటిది ప్రతి శనివారం 12 గంటలకి, మధ్యాహ్నం 12 గంటలకల్లా మేము అప్లోడ్ చేస్తూ ఉంటాం వీడియోని. అదేవిధంగా ప్రతి ఆదివారం నాడు సాయంత్రము దేవీ ప్రశ్నం అనేటటువంటి పేరుతోటి ఫోన్ ఇన్ కార్యక్రమం, అంటే మీరు ఫోన్ చేసే సమస్య అడిగితే వెంటనే లైవ్లోనే మీకు యూట్యూబ్ ద్వారా, శ్రీ Chirravuri ఛానల్ ద్వారా, యూట్యూబ్ లైవ్ ద్వారా మీకు సమాధానం చెప్పడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వీటన్నిటినీ పొందడానికి మీకు చక్కటి అర్హత లభిస్తుంది. కాబట్టి మీరు చక్కగా మా శ్రీ Chirravuri యూట్యూబ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు తెలిసినటువంటి గ్రూపులన్నింటిలో కూడా పోస్ట్ చేయండి. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కింద రెండు ఉంటాయి బొమ్మలు, ఒకటి ఇలాగా ఒకటి తిరగేసాను. చక్కగా ఇలా ఉన్నటువంటి బొమ్మ మీద క్లిక్ చేస్తే కనుక మీరు లైక్ చేసినట్టు అవుతుంది. కింద మీ అభిప్రాయాన్ని, మీకు ఏమైనా ధర్మ సందేహాలు ఉన్నా కూడా చక్కగా మీరు కామెంట్ చేస్తే ఈ వీడియో కింద మేము దానికి తగినటువంటి పరిహారాన్ని సూచించగలం. ఈ వీడియోని మీరు శ్రీ Chirravuri యూట్యూబ్ ఛానల్స్ ద్వారా చూస్తున్నారని మర్చిపోకండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జయం.